ఇల్లాలు 1981లో తానినేని రామారావు గారి దర్శకత్వంలో విడుదలైన చిత్రం. ఇందులో శోభన్ బాబు, శ్రీదేవి, జయసుధ, రంగనాథ్, కాంతారావు, రమాప్రభ, కైకాల సత్యనారాయణ, అల్లు రామలింగయ్య గారు ముఖ్య నటీనటులు. ఈ మూవీలో విలాసం మరియు డబ్బు కోసం అన్వేషణలో జయసుధ తన భర్త అయిన శోభన్ బాబును మరియు కొడుకును విడిచిపెట్టి ఒక ధనవంతుడైన వృద్ధుడిని వివాహం చేసుకుంటుంది. శోభన్ బాబు తిరిగి వివాహం చేసుకున్న తరువాత జయసుధ తన తప్పు తెలుసుకోవడమే ఈ మూవీ యొక్క ముఖ్య ఉద్దేశం. ఈ మూవీలో నటీనటులు రియల్ లైఫ్లో ఎలా ఉన్నారో ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియోని స్టార్ట్ చేసే ముందు మీరు వీడియోని పూర్తిగా చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మూవీలో హీరోగా కిరణ్ పాత్రలో నటించిన శోభన్ బాబు గారు మూవీలో ఇలా ఉండగా ఇప్పుడు ఆయన మన మధ్యలో అయితే లేరు. ఆయన 20 మార్చ్ 2008లో చెన్నైలో మరణించారు. ఆయన చివరి రోజుల్లో ఉన్న ఫోటోల్లో ఈ విధంగా ఉన్నారు. ఆయన చనిపోయే నాటికి ఆయన వయసు 71 సంవత్సరం. మూవీలో హీరోయిన్గా జ్యోతి పాత్రలో నటించిన శ్రీదేవి గారు మూవీలో ఇలా ఉండగా ఇప్పుడు ఆమె మన మధ్యలో అయితే లేరు. ఆమె 22 ఫిబ్రవరి 2018లో దుబాయ్లో మరణించారు. ఆమె చివరి రోజుల్లో ఉన్న ఫోటోల్లో ఈ విధంగా ఉన్నారు. ఆమె చనిపోయే నాటికి ఆమె వయసు 54 సంవత్సరములు. మూవీలో మరో హీరోయిన్గా కల్పన పాత్రలో నటించిన జయసుధ గారు మూవీలో ఇలా ఉండగా రియల్ లైఫ్లో ఈ విధంగా ఉన్నారు. ఆమె ప్రస్తుత వయసు 66 సంవత్సరములు. మూవీలో కల్పన గారి భర్త పాత్రలో నటించిన కాంతారావు గారు మూవీలో ఇలా ఉండగా ఇప్పుడు ఆయన మన మధ్యలో అయితే లేరు. ఆయన 22 మార్చ్ 2009లో హైదరాబాద్లో మరణించారు. ఆయన చివరి రోజుల్లో ఉన్న ఫోటోల్లో ఈ విధంగా ఉన్నారు. ఆయన చనిపోయే నాటికి ఆయన వయసు 85 సంవత్సరములు. మూవీలో జ్యోతి గారి బాస్ పాత్రలో నటించిన అల్లు రామలింగయ్య గారు మూవీలో ఇలా ఉండగా ఇప్పుడు ఆయన మన మధ్యలో అయితే లేరు. ఆయన 31 జూలై 2004లో హైదరాబాద్లో మరణించారు. ఆయన చివరి రోజుల్లో ఉన్న ఫోటోల్లో ఈ విధంగా ఉన్నారు. ఆయన చనిపోయే నాటికి ఆయన వయసు 81 సంవత్సరములు.
మూవీలో పని మనిషి పాత్రలో నటించిన రమాప్రభ గారు మూవీలో ఇలా ఉండగా రియల్ లైఫ్లో ఈ విధంగా ఉన్నారు. ఆమె ప్రస్తుత వయసు 77 సంవత్సరములు. మూవీలో డాక్టర్ పాత్రలో నటించిన రంగనాథ్ గారు మూవీలో ఇలా ఉండగా ఇప్పుడు ఆయన మన మధ్యలో అయితే లేరు. ఆయన 19 డిసెంబర్ 2015లో హైదరాబాద్లో మరణించారు. ఆయన చివరి రోజుల్లో ఉన్న ఫోటోల్లో ఈ విధంగా ఉన్నారు. ఆయన చనిపోయే నాటికి ఆయన వయసు 66 సంవత్సరములు. మూవీలో రాజాసాబ్ పాత్రలో నటించిన కైకాల సత్యనారాయణ గారు మూవీలో ఇలా ఉండగా ఇప్పుడు ఆయన మన మధ్యలో అయితే లేరు. ఆయన 23 డిసెంబర్ 2022లో హైదరాబాద్లో మరణించారు. ఆయన చివరి రోజుల్లో ఉన్న ఫోటోల్లో ఈ విధంగా ఉన్నారు. ఆయన చనిపోయే నాటికి ఆయన వయసు 87 సంవత్సరములు. మూవీలో డాక్టర్ పాత్రలో నటించిన డబ్బింగ్ జానకి గారు మూవీలో ఇలా ఉండగా రియల్ లైఫ్లో ఈ విధంగా ఉన్నారు. ఆమె ప్రస్తుత వయసు 75 సంవత్సరములు.